గణపతి తర్వాత కుమారస్వామిని కూడా పిలిచి, ఒరే నాన్న, ఇక్కడ చాలా మంది వాలంటీర్స్ గారి పనిచేయడానికి వస్తారు, ఎవరికి వారు పనిచేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరిలో కూడా ఉత్సాహాన్ని నింపుతూ వాళ్ళని ఎప్పుడు ఆరోగ్యంగా ఉంచుతూ వాళ్ళని కాపాడుతూ ఉండరా అని కుమారస్వామిని కొలువు తీర్చింది.
మైక్ పట్టుకో, మైకులు సెట్ చేయి.
పోర్ట్ఫోలియోస్ ఇచ్చింది ఆ విధంగా. అందుకే నేను ఎప్పుడు పూజ చేసిన గణపతి దగ్గర కూడా మీ అమ్మ కార్యక్రమం జరుగుతోందయ్యా, నీ అధ్యక్షతన కదా ఇది జరుగుతుంది, ఇక్కడ ప్రెసిడెంట్లు సెక్రటరీలు ఎవరు ఉండరు మా క్షేత్రంలో, అంతా మీరే అని ఒక్కొక్కరికి ఒక్కొక్క పోర్ట్ఫోలియో అందరిలో ఉత్సాహాన్ని నింపుతుంది. మా రవి వచ్చి పని చేసినా, చక్రవర్తి వచ్చి పని చేసినా, మా శ్రీనివాస్ వచ్చి పని చేసినా, రణధీర్ రెడ్డి పని చేసినా, మా రాంబాబు పని చేసినా, మా దుర్గాప్రసాద్ పని చేసినా, ఎంతమంది పని చేస్తున్నారు అంటే వారిలో ప్రవేశించేది కుమారస్వామి. వచ్చే భక్తులందరిలో విశ్వాసంతో వచ్చే వాళ్ళందరిలో ప్రవేశించేది గణపతి. అప్పుడు అమ్మవారు మళ్ళీ ఏం చేసింది, అరే కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా నీకు పేరు పెడుతున్నాను నాయన, వాడి పెళ్ళిళ్ళన్నీ పెటాకులైపోతున్నాయి, భారతీయ దాంపత్య ధర్మంలో ఉన్న మర్మం ఏమిటో తెలియజేయడానికి పద్మావతి సమేతంగా నీవు ఇక్కడ కొలువు తీరి వాళ్ళందరినీ కళ్యాణప్రదంగా చూస్తూ భారతీయ దాంపత్య ధర్మాన్ని యుగయుగాలుగా నిలుపుతూ వస్తున్నారు.
ఆన్ చేసినావా?
మధ్యలో కాస్త మైల పడుతోంది, దాన్ని కూడా సంరక్షించడానికి ఇక్కడ వివాహం చేసుకునే వాళ్ళందరికీ కూడా నిరంతరము వారి దాంపత్య జీవితం కొనసాగేటట్టు చూడరా అంటూ ఆయన్ని పిలిచింది వెంకటేశ్వర స్వామి. తర్వాత ఇక్కడ పిలిచింది చదువుల తల్లి.
పైన
చదువులు చట్టుబండలైపోతున్నాయమ్మా ఇవాళ. ఏది చదువో, ఏది వివేకమో, ఏది విజ్ఞానమో, ఏది జ్ఞానమో ఈ తేడా లేకుండా ప్రవర్తిస్తున్నారు మనుషులు. చదువుకున్న వాళ్ళకు కూడా చదువు ఉంటుంది తప్ప బుద్ధి ఉండడం లేదు. ఆ బుద్ధిని కూడా కలిగించి మా అబ్బాయిని పాఠశాలకు పంపడానికి ఎందుకు చదువు సంధ్య విద్యా బుద్ధులు అనేవాళ్ళు. వాళ్ళ విద్య ఒక్కటే ఉంటుంది, బుద్ధి ఉండడం లేదు. అటువంటి వాళ్ళకు కూడా బుద్ధిని కలిగించేటట్టుగా అసలైన జ్ఞానం తెలిసేటట్టుగా ఇక్కడ నువ్వు కొలువు తీరమ్మా అని ఆవిడిని కొలువు తీర్చింది.
ఒకసారి ఆగు.